నమస్తే. నందిగామ వాసవి మార్కెట్ గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమాలకి హైపరాది జబర్దస్త్ టీం హైపరాది, శాంతి స్వరూప్, దొరబాబు, రైజింగ్ రాజులు పాల్గొన్నారు. వీరు వేసే జోకులకు అక్కడ ఉన్నటువంటి ప్రేక్షకులు హుషారైనటువంటి జోకులు ఆహ్లాదకరంగా ఆస్వాదిస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. ఈ సందర్భంగా నందిగామ తెలుగుదేశం పార్టీ పట్టణాధ్యక్షులు ఏచూరు రాము గారు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో బుల్లెబ్బాయి, చిన్నారీలు కూడా పాల్గొన్నారు.
మమ్మల్ని ఇన్వైట్ చేసినటువంటి మన వాసవి మార్కెట్ కమిటీ సభ్యులకి కూడా స్పెషల్గా thanks అండి. అలాగే ఏచూరి రాము గారు, జడ్డు పెదరాజు గారు, చిన్నారి గారు, బుల్లబ్బాయి గారికి స్పెషల్ thanks అండి. అలాగే మమ్మల్ని ఇంత దూరం తీసుకొచ్చినటువంటి మా బన్నీ కూడా స్పెషల్ thanks అండి. Thank you, thank you చెప్తారుగా. ఒకటి, ఇప్పుడు ఫైర్ స్టేషన్లో ఎక్కడ పట్టినా మగాళ్ళే పనిచేస్తారు, మా ఆడవాళ్ళకి ఎందుకు అవకాశం ఇవ్వరు, ఎందుకు పనిచేయరు?
ఫైర్ స్టేషన్ లో ఆడవాళ్ళు ఎందుకు పనిచేయరు? మీ ఆడవాళ్ళకి నిప్పు పెట్టడమే కానీ ఆర్పడం రాదు కదా,
రెండు కప్పులు.
అందుకని పనిచేయరు.
ఏమండి డైలాగ్ కింగ్.
ఆ ఎవడో డైలాగులా
అయ్యో బాబోయ్, డైలాగ్ డైలాగ్ ఏంటండి, ఒక్కో ఒక్కో డైలాగ్కి నాలుగైదు వేలు.
నాకు ఎవ్వరు అవసరంలా. వాడు డైలాగులు చెప్తే ఈ కిందన్న పది మంది పిల్లల్లో ఒక ముగ్గురు పిల్లలు లేచి చప్పట్లు కొడితే చాలు.
చూడండి అసలు డైలాగ్ చెప్ప దొరబాబు.
ఆ ధర్మ పరిరక్షణ ధురంధరుండా, సకల పాప శిక్షణ దక్షుండా.
ఓహో
సుబ్బారావు కొట్లో సున్నుండా, నీ డైలాగు లేకుండా నువ్వు వినకుండా ఉండ, అది డైలాగా?
ఏ బాగానే చెప్పాను కదా, అరుగో.
ఏడి వాళ్ళ ఏడన్నా వాళ్ళు ఆడే కూర్చున్నారు, ఒక్కళ్ళు లేవాలా?
లే.
అది వాళ్ళు లేవనంటున్నాడు కూడా.
అయ్యో అసలు ప్రోగ్రాం నవ్వకరా చూడండి.
ఎవరో పిలు.
అది జాగ్రత్త జాగ్రత్త, సామాన్లు జాగ్రత్త.
ఏంటి ఈవిడా నువ్వు చెప్పింది?
ఏమంటే ఈవిడికేం తక్కువ?
ఆ ఏం చేస్తుంది?
ఏ నవరసాలు కూడా అలాగా పులికించి ఉలికించి లాగేస్తుంది నవరసాలునే.
దీని ఒంట్లోనే ఎవడో రసం అంతా పీల్చేసినట్టు ఇది నవరసాలు పండిస్తుందా?
డేటింగ్ చేస్తుందండి కొంచెం, ఆ జాత కొంచెం అన్నపడ్డది అంతే.
డేటింగ్ కాదు అది, డైటింగ్.
డైటింగ్ అంటారు దాన్ని. ఆ కొంచెం స్పెల్లింగ్ మిస్టేక్.
ఈ నందిగామలో వాసవి మార్కెట్లో అడుగు పెట్టగానే ఒక కన్నె పిల్ల, ఇక్కడున్న కుర్ర పిల్లలందరూ ఎలా విజులు చేశారో తెలుసా? అదిగో ఆ వీళ్ళంతా ఎస్
కన్నె కన్నె పిల్ల. అప్పారావు బాగా వాడి అరిగిపోయిన సబ్బు పిల్లలా ఉంది ఇది కన్నె పిల్ల. దీనికి మళ్ళీ మీరు విజిల్స్.
ఏమండి మీరు ఇలాగా మాట్లాడతారు. మన జడ్డు పెదిరాజు గారు ఇప్పుడు ఒక చీటీ రాసి నా చేతిలో పెట్టారు.
ఏంటి ఆయన నీ చేతు?
ఆ ఏమని రాసింది తెలుసా?
ఆ ఆ సరిగ్గా చదువు, అది ఇలియానా అయి ఉండదు, ఏలియానా అయి ఉంటుంది.
ఇలియానా అని రాసింది.
చదువువా?
మగాళ్ళు చాలా తెలివిగా మాట్లాడతారండి వీళ్ళ ఫీలింగు.
మగాళ్ళు తెలివిగా మాట్లాడడం అంటే మగాళ్ళు అంటేనే తెలివైన వాళ్ళు. చూడు ఎంతమంది ఉన్నారు మా బ్యాచ్ మొత్తం.
ఎంత మగాళ్ళ మొత్తం అంతానే మగాళ్ళ
ఇక్కడ మగాళ్ళ కంటే కూడా ఎక్కువ ఆడవాళ్ళే ఉన్నారు. ఆడవాళ్ళు ఉన్నారా? ఆ అదిగో చూసారా?
ఏంటి ఆడాళ్ళు అన్నారా అనగానే ఈ అని వచ్చింది సౌండ్. గట్టిగా ఏమన్నా
ఒకసారి డిఫరెన్స్ చూద్దాం.
ఆ.
ఒక్కసారి మగాళ్ళందరూ వేసుకోండమ్మా. ఈ సౌండ్ వచ్చేలాగా మీ ఆడాల చేత.
ఒక్కసారి ఆడవాళ్ళందరూ ఒక్కసారి వేసుకోమ్మా.
ఆ ఎక్కడ వాళ్ళు మొగుళ్ళు మీద తప్ప బయట అరవరు.
బాబోయ్.
సరే అండి, ఇప్పుడు మీ మగాళ్ళు తెలివైన వాళ్ళ, ఆడవాళ్ళు తెలివైన వాళ్ళ ఇప్పుడు ఈ వాసవి మార్కెట్లో తెలియజేస్తా.
ఓకే.
సరే, మన ఇద్దరం ఈ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నాం.
ఓకే.
ఒక జ్ఞానం ఉన్న మూట, డబ్బున్న మూట రెండు రోడ్డు మీద పడున్నాయి.
ఓకే.
మీ మగవాళ్ళు అయితే ఏం తీసుకుంటారు?
మా మగాళ్ళం అయితే డబ్బున్న మూటే తీసుకుంటాం.
చూసారా అక్క, అదే మనమైతే చక్కగా జ్ఞానం ఉన్న మూట తీసుకుంటాం.
అవును, ఎవరికేం లేదు అదే తీసుకోవాలి, అందులో తప్పే ఉంది.
అయ్యయ్యో ఏమాయో నీ వెంట తరుముతోంది, ఉన్నట్టుండి నన్నేదో ఊపేస్తోంది. సంతోషంలో ఈ నిమిషం పిచ్చెక్కినట్టుగుంది. రూబా రూ, రూబా రూబా, ఏ రూబా రూబా, రూపం చూస్తే తోబా తోబా, హే తోబా తోబా, తూ హై మేరీ మెహబూబా.